Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని, నా అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు ఏ కారణం చెప్పకుండా దూరంగా ఎందుకు పెట్టారు, reason ఏంటి, అసలు reason ఏంటి అనేది, ఎందుకు దూరం పెట్టారనేది కూడా, దూరం పెట్టింది reason లేకుండా, ఏ కారణం లేకుండా మీ ఇద్దరు విడిపోవడము, మిమ్మల్ని అవాయిడ్ చేయడము, దూరంగా పెట్టడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి వెళ్ళడం, బ్లాక్ చేసుకోవడం ఎందుకు జరిగింది, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది మీకు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక టారో పరంగా కానీ, వేదిక్ న్యూమరాలజీ పరంగా కానీ, ఆర్ఎస్ స్కానింగ్కి కానీ, గుడ్ టైమింగ్స్ తెలుసుకోవాలన్నా కూడా అన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. అలాగే అరోమా ఆయిల్స్ కానీ, yantras కానీ ఎవరికైనా కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఎవరికైనా ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి పర్సనల్ రీడింగ్స్ కావాలైతే కనుక కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే ఎవరికైనా జాబ్ పరంగా కానీ, ఫైనాన్షియల్గా కానీ, హెల్త్ పరంగా కానీ వన్ క్వశ్చన్ తెలుసుకోవాలనుకుంటే కనుక వాళ్ళకి మాత్రం ఫ్రీ రీడింగ్. ఈ త్రీ టాపిక్స్ వాళ్ళకి మాత్రమే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి, నమ్మకం ఉండి, మాకు ఓపిక ఉందండి, కొంచెం మీరు రిప్లై ఇచ్చేదాకా వెయిట్ చేయగలం అనుకున్న వాళ్ళు మాత్రమే నాకు కాంటాక్ట్ అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ త్రీ ఫైల్స్ ఉన్నాయి కదా, మీకు అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేది ఒకసారి తలుచుకుని అసలు మీ పార్ట్నర్ మీకు reason చెప్పకుండా ఎందుకు దూరంగా ఉన్నారు, దీనికి సంబంధించి చూద్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీరు అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకుని అమ్మవారికి అండ్ సాయిబాబాకి ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా ఒకసారి ప్రే చేసుకుని ఒక పైల్ అనేది తీయండి, సెలెక్ట్ చేసుకోండి. సో ఎవరైతే పైల్ నెంబర్ వన్ చూజ్ చేసుకున్నారో వీళ్ళకి సంబంధించిన రీడింగ్ చూద్దాం. అన్ఎక్స్పెక్టెడ్, మీరు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ, అవాయిడ్ చేయడం కానీ, మిమ్మల్ని దూరంగా పెట్టడం అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా జరిగిపోయింది. వాళ్ళు reason కూడా చెప్పట్లేదు అనమాట. reason ఏంటి, కారణం చెప్పకుండా వెళ్ళిపోయారు. దూరంగా పెట్టడం కానీ, మాట్లాడకుండా ఉండడం కానీ, టైం ఇవ్వకపోవడం కానీ, సైలెంట్గా ఉండడం కానీ, అసలు reason ఏంటి తెలుసుకుందాం. Three of swords, six of wands, death, eight of wands, eight of swords, Six of Pentacles, Empress, Strength, Lovers, Ten of Swords, Two of Wands, King of Cups, Ace of Pentacles. అసలు మీ పార్ట్నరు ఎందుకు ఏ కారణం చెప్పకుండా మీకు దూరంగా ఉన్నారు? reason ఎందుకు చెప్పలేదు? అసలు reason ఏంటి అసలు వాళ్ళు అలా ఉండడానికి? అన్ఎక్స్పెక్టెడ్గా ఎందుకు జరిగిపోయింది ఇవన్నీ కూడా? అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు. వాళ్ళు మీ ఇద్దరి మధ్య ఇలాంటి situation, no contact and breakup అయిపోద్దన్న situation మీకు లేదు. ఇప్పటికైనా కూడా మీ ఇద్దరి మధ్య వేరే ఏం లేవు, తిట్టుకున్నది కానీ అనుకున్నది కానీ ఒకరినొకరు అనుకోవడం కానీ ఇలాంటివి ఏమీ లేవు. reason చెప్పకుండా సైలెంట్గా వెళ్ళిపోయారు. ఎందుకు? ఎందుకంటే మెయిన్ ఈ రిలేషన్ని ఎండ్ చేసుకోవడానికి మెయిన్ reason వచ్చేసి థర్డ్ పార్టీ అండి. థర్డ్ పార్టీ వలన తప్పకుండా వీళ్ళు థర్డ్ పార్టీ రిలేషన్లో మెయిన్ reason వచ్చేసి థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ అవనివ్వండి, వేరే ఆపోజిట్ జెండర్ అవనివ్వండి, లేకపోతే వేరే రిలేషన్లో ఉన్న వాళ్ళు అవనివ్వండి, లేకపోతే friends, family members, sisters, brothers ఎవరైనా కావచ్చు, వాళ్ళ వల్లనే ఈ రిలేషన్ని ఎండ్ చేసేసుకున్నారనమాట. మీ మీద ప్రేమ లేక కాదు, ప్రేమ అయితే చాలా ఉంది. వాళ్ళు reason చెప్పకపోవడానికి reason ఏంటంటే థర్డ్ పార్టీ వల్ల. ఒకవేళ మీరు చెప్తే మీరు బాధపడతారు, మిమ్మల్ని హర్ట్ చేయడం వాళ్ళకి ఇష్టం లేదు. దానివల్ల మేబీ వాళ్ళు చెప్పే reason అనేది మీకు మీరు అర్థం చేసుకోలేరేమో అన్న ఉద్దేశంతోనే వాళ్ళు చెప్పలేదన్నమాట. వాళ్ళకంటూ ఒక గోల్ అనేది ఉంది. వాళ్ళ గోల్ కానీ సక్సెస్ కానీ దేనికోసమైనా కెరీర్ కోసం కానీ వెయిట్ చేస్తూ ఉండొచ్చు. మేబీ ఏదైనా కాంపిటీషన్ ఎగ్జామ్కి రాసి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. రిజల్ట్ వచ్చినాక కమిట్మెంట్ ఇద్దామన్న ఉద్దేశంతో కూడా వాళ్ళు దూరంగా ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా అంటే గనక వచ్చే అవకాశం అయితే తప్పకుండా ఉంది. తప్పకుండా వాళ్ళు ఏదైతే వాళ్ళు గోల్ రీచ్ అవ్వాలనుకుంటున్నారో అది తొందరలోనే రీచ్ అవుతారు. ఒక మంచి జాబ్ are ఒక మంచి పొజిషన్లో ఉంటారు. ఇప్పుడు ఏదైతే థర్డ్ పార్టీ ఇష్యూ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా వాళ్ళు బయటకు వస్తారు. ఎందుకంటే మీ మీద వాళ్ళకి ప్రేమ ఉంది, వాళ్ళు మీ గురించి వాళ్ళు స్ట్రెంత్గా ఉన్నారు. ఎందుకంటే మీ మీద వాళ్ళకి నమ్మకం ఉందన్నమాట. మీరు ఎన్ని రోజులైనా వెయిట్ చేయగలుగుతారు. ఒకవేళ reason చెప్తే కనుక దానివల్ల ఇష్యూస్ వస్తాయేమో, ఏది ఎటు చెప్పలేని సిచ్యువేషన్ అయిపోయింది. అలానే కమిట్మెంట్ ఇవ్వాలంటే ఇవ్వలేరు. ఎందుకంటే కమిట్మెంట్ మీరు అడుగుతారు, మరి దూరంగా ఉండాలని ఏదో కమిట్మెంట్ అడుగుతారు. కొన్ని రోజులైనా కొంచెం మాట్లాడాలి, కొంచెం లేట్ అయినా కూడా మాట్లాడాలి, ఇట్లాంటివన్నీ చెప్తారు కాబట్టి. ఎందుకంటే మీరు కూడా వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారు. అంటే మీకు కూడా వాళ్ళ మీద ప్రేమ అయితే చాలా ఉంది. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళు చూపించే కేరింగ్ కానీ ప్రేమ కానీ ఎప్పుడు ఇష్టం మీకు. వాళ్ళు మీ నుండి కోరుకునేది కూడా అదే, మీరు కూడా వాళ్ళ నుండి కోరుకునేది అదే. కానీ వాళ్ళ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే దూరంగా ఉండాల్సిన వచ్చిన సిచ్యువేషన్ అనేది తెలుసుకు తీసుకున్నారు. రే డెసిషన్ అనేది మళ్ళీ మీరు చెప్పొచ్చు కదా, చెప్తే అర్థం చేసుకుంటాం అంటే మీరు ఎమోషన్గా బాగా కనెక్ట్ అయిపోయారు, వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు. మీకు చెప్తే కనుక మీరు బాధపడతారు, ఈ రీజన్ కరెక్ట్ reason కాదని అంటారు. మీకు మీరు దూరంగా ఉండడానికి రెడీగా లేరన్న ఉద్దేశంతోనే వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేయడము, ఆ బాధపడితే మీరు చూడలేకపోవడం వల్లనే వాళ్ళు ఏంటంటే దూరంగా ఉన్నారు. మీరు ఎంతైతే ప్రేమ ఉందో వాళ్ళకు కూడా అంతే ప్రేమ ఉంది. reason చెప్పకపోవడానికి reason ఏంటంటే థర్డ్ పార్టీ ఇష్యూ ఒకటి, అంటే వాళ్ళ గోల్ సెట్ చేసుకుని మీకు దూరంగా ఉన్నది. ఒకవేళ గోల్ సెట్ చేయడానికి కొంచెం టైం పట్టొచ్చు. ఆ టైంలో మీకు మ్యారేజ్ సెట్ అవ్వడము, మ్యారేజ్ అవ్వడము, లేకపోతే వెనకాల ఏదైనా ఇష్యూస్ రావడం ఇవన్నీ జరగవచ్చు. ఆ టైంలో మీకు కమిట్మెంట్ ఇస్తే కనుక వాళ్ళు ఎటు కాలేని సిచ్యువేషన్లు ఇటు మీకు చెప్పుకోలేక అటు వాళ్ళకి ఏ ఏది తీసుకోలేని సిచ్యువేషన్లో ఉంటారన్న ఉద్దేశంతోనే వాళ్ళంతటా వాళ్ళే ఈ రిలేషన్ని ఎండ్ చేసుకున్నారు. ఒక ఎండింగ్ ఉంటే కంపల్సరీ ఒక బిగినింగ్ అనేది, న్యూ బిగినింగ్ అనేది తప్పకుండా ఉంటుంది. సో తప్పకుండా వాళ్ళు మళ్ళీ మీకోసం వస్తారు. మీ మీద ప్రేమ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో వచ్చే ఉద్దేశం కూడా ఉంది. వాళ్ళ గోల్ అనేది సెట్ చేసుకుని అప్పుడు రావాలి. ఒకవేళ గోల్ సెట్ చేసుకోవడానికి ఒకవేళ లేట్ అయింది అనుకోండి, ఏది మన చేతిలో ఉండదు కదా. ఇప్పుడు నేను జాబ్ రావాలనుకుంటున్నాను, విత్ ఇన్ వన్ మంత్లో నాకు జాబ్ వచ్చేయాలంటే రాదు కదా. నా లైఫ్లో ఉంటే వస్తుంది. ఒకవేళ లేట్ అవ్వచ్చు, ఆ టైంలో మీకైనా ఇంట్లో మ్యాచెస్ చూడొచ్చు. ఆ టైంలో ఇటు మిమ్మల్ని మిమ్మల్ని చేసుకోను చేసుకోలేరు, అటు గోలు సెట్ చేసుకోలేరు. ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే మీ సైడ్ నుంచి బ్లేమ్ మాట పడాల్సి వస్తుంది అన్న ఉద్దేశంతోనే వాళ్ళంతట వాళ్ళే దూరంగా ఉన్నారు. ఎందుకంటే మీరు కొంచెం స్ట్రాంగ్ అని వాళ్ళు నమ్ముతున్నారు. వాళ్ళు కొంచెం దూరంగా ఉన్నా కూడా మీ ప్రేమ మీద వాళ్ళకి నమ్మకం ఉంది కాబట్టి మీరు వెయిట్ చేస్తారన్న ఉద్దేశంతోనే కొంచెం అర్థం చేసుకుంటారు, తర్వాత వచ్చినాక మళ్ళీ చెప్పొచ్చు అన్న ఉద్దేశంతోనే వాళ్ళు మీకు దూరంగా ఉన్నారు. సో తొందరలోనే మళ్ళీ మీ వాళ్ళ గోల్ సెట్ చేసేసుకుని మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారండి. సో ఇదనమాట పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. చూద్దాం లవ్ మెసేజెస్ చూద్దాం, మీ పార్ట్నర్కి సంబంధించిన లవ్ మెసేజెస్ చూద్దాము, తర్వాత బాబా గైడెన్స్ కూడా చూద్దాం.
Baby, I am so lucky to have you in my life. నువ్వు నా లైఫ్లో ఉండడం నేను చాలా అదృష్టవంతుల్ని అని అంటున్నారు. Broken boy meets broken girl. మీ ఇద్దరు మనసులు ఒకరికొకళ్ళు ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకునే విధంగా ఉన్నాయి అని అంటున్నారు. I may not be perfect but I I will love you with all of my heart. నేను నీకు పర్ఫెక్ట్ కాకపోవచ్చు, కానీ నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. You stole my heart but you will key let you keep keep it safely. నువ్వు నా మనసును దోచుకున్నావు, కానీ దాన్ని జాగ్రత్తగా నీ దగ్గరే పెట్టుకో అంటున్నారు. సో బాబా గైడెన్స్ కూడా చూద్దాము. మౌనం యొక్క భాషను నేర్చుకోండి, ఇది వెయ్యి పదముల కన్నా ఎక్కువ. మీ పార్ట్నర్ ఎందుకు సైలెంట్గా ఉన్నారనేది కూడా మీరు తెలుసుకోవాలన్నమాట. దాని గురించి ఆలోచించి మీరు కూడా తనను అర్థం చేసుకోవాలని చెప్తున్నారు. మీరు పాఠం నేర్చుకోకపోతే మీ జీవితం తదుపరి జీవితాల్లో కూడా అదే పునరావృతం అవుతుంది. ఇప్పుడు మనకి ఏదైనా ఒక ఫెయిల్యూర్ వచ్చినా, ఒక బ్యాడ్ సిచ్యువేషన్ వచ్చినా దాని నుంచి ఏదో ఒకటి నీ లెసన్ అనేది నేర్చుకోవాలి. అంతేగాని ఫెయిల్యూర్ నుంచి లెసన్ నేర్చుకుంటేనే కదా సక్సెస్ అనేది వస్తుంది. అది మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి. లేదు ఒకసారి మోసపోయారు, మళ్ళీ మళ్ళీ మోసపోవడానికి రెడీగా ఉన్నారు అనుకో, మోసమే జరుగుతుంది. లైఫ్ లెసన్ అనేది నేర్చుకోండి ప్రతి ఒక్క సిచ్యువేషన్ నుంచి. మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఎప్పటికైనా అవి తిరిగి వస్తాయి. ఎప్పుడు కూడా మంచిగా మాట్లాడండి. ఓకే, మీకు ఎవరైనా చెడుగా చేశారు, పోనీ వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారని అనుకుని వదిలేసేయండి. అంతేగాని వాళ్ళ నాశనం అవ్వాలి, వాళ్ళు అది అవ్వాలి, ఇది అవ్వాలి అని కోరుకోకండి. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కళ్ళ కర్మ అనేది చూస్తాడు. వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారంటే దేవుడే చూసుకుంటాడు. దేవుడి మీద భారం వేసేసేయండి. నా నాకు మోసం చేసిన వాళ్ళని నువ్వే చూసుకోవాలి దేవుడా అని చెప్పి కోరుకోండి చాలు. నీకు ఏది ఇవ్వాలో అది వాళ్ళకి ఆ రూపంలో ఇచ్చేస్తారనమాట. మీరు ప్రత్యేకంగా ఇది అవ్వాలి అది అవ్వాలని కోరుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇదనమాట పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. ఎవరైతే పైల్ నెంబర్ వన్ అనేది చూజ్ చేసుకుంటారో తప్పకుండా మీకు క్లైమ్ రెజొనేట్ అయితే కనుక తప్పకుండా మీరు క్లైమ్ చేసుకోండి. లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో. So next pile number two wisdom. So చూద్దాము పైల్ నెంబర్ టూ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ అసలు ఏ కారణం చెప్పకుండా మీకు దూరంగా పెట్టడానికి reason ఏంటి? ఎందుకు పెట్టారు? కావాలనే పెట్టారా? అసలు మీ లైఫ్లోకి లవ్ ఉండి వచ్చారా? ఏదో టైం పాస్ చేయడానికి వచ్చారా? వాళ్ళ అవసరాలకి, వాళ్ళ మెటీరియల్ లైఫ్ కోసం వచ్చారా? ఇవన్నీ కూడా చూద్దాం మనం.
Strength, Seven of Wands, King of Pentacles, King of Cups, King of Pentacle, Nine of Cups, Page of Wands, Two of Wands, the Hierophant, Ten of Cups, Nine of Wands, Page of Pentacles, Five of Pentacles, Ten of Swords, Four of Swords. Me partner ఎవరైతే ఉన్నారో అసలు ఏ కారణం చెప్పకుండా మీకు దూరంగా ఎందుకు పెట్టారు? reason ఏంటి అంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో కొంచెం సాఫ్ట్ నేచర్ పర్సనే. వాళ్ళు ముందు ముందుగానే కొంచెం ఎక్కువగా భయపడే పర్సన్ అనమాట. మీ ఇద్దరి మధ్య ఎక్కడ ప్రాబ్లమ్స్ అవుతాయో అంటే ముందు చూపు ఎక్కువగా ఆలోచించు, ముందు చూపు ఉండొచ్చు కానీ ఓవర్ థింకింగ్ అనేది ఉండకూడదు కదా. అక్కడ ఏం జరగకపోయినా మేబీ అట్లా జరుగుతుందేమో, ఇట్లా జరుగుతుందేమో అన్న విషయము, అంటే ప్రతి చిన్నదానికి కూడా భయపడిపోతూ ఉండే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. ఎవరైనా ఏదైనా చెప్పారనుకోండి, ఏదైనా గైడెన్స్ ఇచ్చారనుకోండి, దాన్ని ఫాలో అయ్యే రకమే. అంటే వీళ్ళకంటూ వీళ్ళ ఓన్గా ఏ డిసిషన్ తీసుకోవడానికి రెడీగా ఉండాలన్నమాట. ఎప్పుడు కూడా ఎవరో ఒకళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటా ఉండాలి, సపోర్ట్ అనేది ఉండాలి. కొంచెం చిన్న పిల్లల మెంటాలిటీ, అమాయకంగా ఉన్న పర్సన్స్. దానివల్ల ఏంటంటే ఎవరో ఏదో చెప్పారు వీళ్ళకి రాంగ్గా, మీరు మళ్ళీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారని దాన్ని ఆలోచించుకుని వీళ్ళు ఏంటంటే మీరు ఎలాగో స్ట్రాంగ్, మీరు గుండె ధైర్యంతో ఉంటారు, ఏ ప్రాబ్లమ్ అయినా సిచ్యువేషన్ అయినా కూడా హ్యాండిల్ చేసుకోగలరు అన్న ఉద్దేశంతోనే మిమ్మల్ని ఏ reason చెప్పకుండా వెళ్ళిపోయారు. reason ఏంటంటే వాళ్ళకంటూ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నమాట. అది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవనివ్వండి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవనివ్వండి, కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ఆలోచించుకుని ఈ రిలేషన్ ముందుకు వెళ్తే ప్రాబ్లం క్రియేట్ అవుతుందేమో, ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్ అవుతుందేమో, అందరి దృష్టిలో చెడ్డవాళ్ళు అయిపోతారేమో వాళ్ళు అన్న ఉద్దేశంతో ఉన్నారు. మరి ఇవన్నీ ఫస్ట్ తెలియవా అంటే తెలియ వీళ్ళకు, ఎందుకంటే ఇలాంటప్పుడే గుర్తొస్తాయి, అన్నీ అయిపోయినాక అప్పుడు గుర్తొస్తాయి అన్నమాట వీళ్ళకి. ముందు ఇవన్నీ ఈ నీతులు ఇవన్నీ కూడా ఉండవు. అందుకే వాళ్ళు సైలెంట్గా అవాయిడ్ చేసేసి రెస్ట్ తీసుకుంటున్నారు, కామ్గా ఉంటున్నారు అనమాట. ఏం మాట్లాడకుండా, మీరు మాట్లాడినా కూడా సైలెంట్గా ఉండడము, అవాయిడ్ చేయడం ఇవన్నీ చేస్తున్నారంటే reason అదే, వీళ్ళు ఎక్కువగా భయపడిపోయారు. ఆ భయపడిపోవడం కూడా ఫ్యామిలీ గురించి ఎక్కువగా భయపడ్డారనమాట.
సో చక్కగా అన్నీ ఉన్నాయి అన్నమాట వీళ్ళకి. రిలేషన్ మంచిగా ఉన్న రిలేషన్లే తీసుకెళ్లారు. ఈ రిలేషన్లో వచ్చిన రావడం కూడా అట్లనే వచ్చింది. థర్డ్ పార్టీ ఇష్యూలో అంటే మీరు చక్కగా మీ లైఫ్లో మీరు ఏదో హ్యాపీగా మీ లైఫ్ ఏదో ఎంజాయ్ చేస్తూ ఉన్న లైఫ్లోకి వచ్చి దూరి అనవసరంగా మీ లైఫ్ని అంతా చెడగొట్టేశారనమాట. ఎమోషనల్గా లేని ప్రేమ అనేది చూపించి, అంటే ప్రేమ లేదని కాదు, కనెక్ట్ చేశారు. మరి ధైర్యం లేని వాళ్ళకి ధైర్యం ఉంటేనే ఒక లైఫ్లోకి రావాలి. ధైర్యం లేనప్పుడు ఎప్పుడు కూడా ఇంకో లైఫ్లోకి వెళ్ళి వాళ్ళ ఎమోషన్స్తో కానీ వాళ్ళ ఫీలింగ్స్తో మాత్రం ఆడుకోకూడదు. వీళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎక్కడ ప్రాబ్లం అవుతుందో వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళు తక్కువ అవ్వడము, ఎవరైనా ఏమన్నా అంటారేమో అన్న ఫీలింగ్ ఉన్న పర్సన్ అనమాట. సో వాళ్ళు ప్రతిదీ కూడా భూతద్దంలో చూసే పర్సన్స్. అక్కడ మ్యాటర్ ఏం లేకపోయినా కూడా ఇక్కడ అవుతుందేమో అన్న ఫీలింగ్లో వీళ్ళకి వీళ్ళు ఆలోచించుకుని వీళ్ళ మైండ్లో ఎప్పుడు ఏదో ఒకటి నడుస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారు, ఓకే మీకు ఒకవేళ తెలిస్తే ప్రాబ్లం అవుతుందేమో, ఇంట్లో వాళ్ళు తెలిస్తే పరుగు పోద్దేమో, ఇట్లాంటివన్నీ ఆలోచించుకుంటారు. ఇవన్నీ మరి గుర్తు రాలేదా స్టార్టింగ్లో అంటే అప్పుడు గుర్తు రాలేదనమాట. అప్పుడు అప్పుడు అలా ఉందన్నమాట. ఇప్పుడేమో ఎలా ఉంది, ఏం చేద్దాం. సో ఎవరో వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేశారనమాట. ప్రాబ్లం అవుతుంది అనవసరంగా, లేనిపోని రిస్క్లు ఎందుకు, సైలెంట్గా ఉంటే ఏ గోళ లేకుండా ఉంటుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు సజెషన్ ఇవ్వడం వల్ల ఆ సజెషన్ తీసుకుని వీళ్ళు ఫాలో అవుతున్నారు అనమాట. అంతే, వీళ్ళకి ఏంటంటే ఎప్పుడు ఎవరో ఒకళ్ళు చెప్తా ఉండాలి, అంతేగాని వీళ్ళకంటూ ఓన్ డెసిషన్ ఉండదు, ఓన్గా ఏది ఉండదు అనమాట. ఎవరో ఒకళ్ళు మోరల్ సపోర్ట్ ఇస్తూ ఉండాలి, వెనకాల నుండి తోస్తూ ఉంటే కానీ ముందుకెళ్ళరు వీళ్ళు. అది లైఫ్లో అయినా, లవ్లో అయినా, ఫ్రెండ్షిప్లో అయినా, దేంట్లో అయినా. అలా అందుకోసమనే వీళ్ళు భయపడిపోయి ఆలోచించుకుని వాళ్ళ సైడ్ నుంచి ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అన్న ఉద్దేశంతోనే వీళ్ళు దూరంగా ఉన్నారు. సో అందుకే ప్రజెంట్ ఏంటంటే వీళ్ళు కొంచెము దూరంగా ఉండి రెస్ట్ పొజిషన్లో ఉన్నారు. అసలు మాట్లాడట్లేదని కాదు, మాట్లాడుతున్నారని కాదు, ఉన్నామంటే ఉన్నాము, అవాయిడ్ చేస్తున్నారనమాట. మెయిన్ reason వచ్చేసి అదే. సో బాబా గైడెన్స్ చూద్దాము, తర్వాత లవ్ మెసేజెస్ కూడా చూద్దాము. Cut, clear, cancel. శక్తి సమతుల్యత ఆందోళన నిరోధిస్తుంది. ప్రాణాయామం చేయండి. అంటే బ్యాలెన్స్ చేసుకోవాలన్నమాట. మీ ఎమోషన్స్ని, మీ కోపాన్ని బ్యాలెన్స్ చేసుకోవడం వల్ల ఎప్పుడు కూడా మీ లైఫ్ అనేది బాగుంటుంది. ప్రాణాయామం కానీ, మెడిటేషన్ కానీ, యోగా ఇలాంటివి చేసుకోవడం, ఇలాంటివన్నీ బ్యాలెన్స్ అవుతాయి. కట్, క్లియర్, క్యాన్సిల్. మీ స్మృతులను మరియు బాధలను తుడిచివేసి నిర్మూలించి శుద్ధపరచండి. అంటే మీకు సంబంధించిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో అవి బ్యాడ్ మెమరీస్ కానీ, బ్యాడ్ ఇన్సిడెంట్స్ కానీ, వీటన్నిటిని మీ మైండ్లో ఉండి తీసేసి బయటపడేస్తే కనుక మీ లైఫ్ అనేది బాగుంటుంది. మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఎప్పటికైనా మంచి తిరిగి వస్తుంది.
పెద్దలు అంటూ ఉంటారు కదా, మంచి చేస్తే మంచి తిరిగి వస్తుందని. కానీ ఈ రోజుల్లో మంచి చేసినా కూడా చెడే తిరిగి వస్తుంది. ఎందుకంటే అందరు కలికాలంలో ఉన్నాం కదా, అందరు కలికిలాగానే బిహేవ్ చేస్తూ ఉంటారు, క్రూయల్ మెంటాలిటీ ఇలాగే ఉన్నారు కాబట్టి. కాకపోతే మనం చేయాల్సింది మనం పాటించాల్సింది మనం పాటించాలి. ఎప్పుడు మనం మంచి చేస్తే అది ఏదో ఒక రూపంలో మనకి తిరిగి అనేది వస్తుంది. మీరు పాఠం నేర్చుకోకపోతే మీ జీవితం తదుపరి జీవితాల్లో కూడా అదే పునరావృతం అవుతుంది. ఇప్పుడు మీ లైఫ్లో ఏదైనా ఇన్సిడెంట్ జరిగింది అంటే దాని నుండి ఏదో ఒక లెసన్ నేర్చుకోండి. నేర్చుకుంటేనే లైఫ్లో ముందుకెళ్తారు. లేకపోతే ఉన్న చోటే మళ్ళీ అదే అదే రిపీట్ అవుతూ ఉంటుంది, మీరే బాధపడుతూ ఉంటారు. సో మీ పార్ట్నర్కి సంబంధించిన లవ్ ఫీలింగ్స్, లవ్ మెసేజెస్ చూద్దాము. So to be honest, I feel happy when you share every small thing with me. అన్నీ నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే నువ్వు ప్రతి చిన్న విషయం కూడా, నీకు సంబంధించిన ప్రతి చిన్న విషయాన్ని కూడా నాతో షేర్ చేసుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. I don't want to have anyone's attention, your is enough. నాకు ఎవ్వరు అవసరం లేదు, నువ్వు తప్ప. నువ్వు ఉంటే నాకు లైఫ్లో అన్నీ ఉన్నట్టే. Lying in your loving arms is heaven on earth. నీ ఒడిలో ఉండడము, నీ చేతుల్లో ఉండడం అనేది నాకు, నీ కౌగిట్లో కానీ నీ చేతుల్లో ఉండడం అనేది నాకు స్వర్గంతో సమానము భూమి మీద. You stole my heart but I will let you keep it. నువ్వు నా మనసును దోచుకున్నావు కానీ దాన్ని జాగ్రత్తగా ఉంచుకో అని చెప్తున్నారు. ఇదన్నమాట పైల్ నెంబర్ టూ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి క్లెయిమ్ చేసుకోండి. ఎట్ యాక్షన్, ఎవరైతే పైల్ నెంబర్ త్రీ చూస్ చేసుకున్నారో మీ పార్ట్నరు ఏం యాక్షన్ తీసుకున్నారు, ఎందుకు అసలు reason చెప్పకుండా దూరంగా వెళ్ళిపోయారు, reason ఏంటి, వాళ్ళ స్వార్థానికి వాళ్ళు వెళ్ళారా, లేకపోతే ఏదైనా reason ఉందా, రీజనబుల్ reason ఏదైనా ఉందా, ఎందుకు ఎండ్ చేసుకుని వెళ్ళిపోయారు? Five of pentacles, page of pentacles, four of wands, nine of wands, death, nine of swords, eight of swords.
Nine of Cups, Ten of Wands, the Hierophant, Knight of Wands, Five of Cups, Ace of Cups, King of Pentacles. So me partner ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు ఎందుకు ఏ reason చెప్పకుండా వెళ్ళిపోయారంటే వాళ్ళ స్వార్థానికి వాళ్ళే కావాలని వెళ్ళిపోయారు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు కంపల్సరీ ఫైర్ ఎలిమెంట్ అనమాట. కొంచెం కోపము, షార్ట్ టెంపర్ ఉన్న పర్సన్ అండ్ థర్డ్ పార్టీ మిమ్మల్ని బాధ పెట్టి చాలా రకాలుగా, ఒక్క రకంగా కాదు అన్ని రకాలుగా బాధ పెట్టారు. మీరేంటంటే కొంచెం సాఫ్ట్ నేచర్ అనమాట. మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి ఏదో ఒక రకంగా హెల్ప్ చేసే ఉద్దేశంతో ఉంటారు. అది మీరు గైడెన్స్ అవనివ్వండి, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లం అయితే రికవరీ చేయడం కానివ్వండి, వాళ్ళకి అన్ని రకాలు ఒక కేరింగ్ మదర్ ఎట్లా చూసుకుంటారో అట్లా మదర్ నేచర్తో మీరు అన్నీ కూడా చూసుకునేవాళ్ళు అనమాట. ప్రతి ప్రాబ్లమ్ని, ప్రతి సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకుని వాళ్ళకి సపోర్టింగ్గా ఉండేవాళ్ళు. కానీ వాళ్ళు ఏమనుకున్నారంటే ఇప్పుడైతే ప్రజెంట్ కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం వల్ల ఇలాంటి సిచ్యువేషన్లో మీతో ఉండడం వల్ల ప్రాబ్లము ఇంకా ఎక్కువ అవుతుంది, కోపం ఎక్కువైపోతుంది, దానివల్ల ఏదో ఒకటి అంటాను, దానివల్ల అనవసరంగా లేనిపోని హర్ట్ అవుతారు మీరు అన్న ఉద్దేశంతో వాళ్ళు ఏంటంటే కావాలనే ఈ రిలేషన్ని దూరంగా పెట్టుకున్నారు, ఎండ్ చేయాలని అనుకున్నారు. జరిగిపోయిన దాని అంటే ఏదైతే బ్యాడ్ సిచ్యువేషన్ అయితే జరిగిందో ఆ బ్యాడ్ సిచ్యువేషన్ వల్లనే వీళ్ళు దూరంగా పెట్టారు మిమ్మల్ని. వీళ్ళ ప్రేమ అయితే ఉంది, ఎమోషన్స్ అయితే ఉన్నాయి మీ పరంగా, మీతో పాటు చక్కగా ఇదివరకులాగా మంచిగా హ్యాపీగా మీ ఇద్దరు కాల్స్లో కానీ మెసేజ్లో కానీ కలవడం కానీ ఇవన్నీ చేయాలని వాళ్ళు మనస్ఫూర్తిగా అనుకుంటున్నారు. కానీ వాళ్ళ టైం ఏదైతే ఉందో వాళ్ళ టైం అనేది బ్యాడ్ టైం నడవడం వల్ల ఏంటంటే ఇప్పుడు మళ్ళీ పాస్ట్లో అసలే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు దూరంగా ఉన్న అంటే ఏదో ఒక గొడవ అవుతా ఏ రిలేషన్ అనేది ఇంకా ఎక్కువ పెద్ద చేసుకోవడం, అనవసరంగా వాళ్ళ కోపాన్ని మీరు బలవుతారేమో అన్న ఉద్దేశంతోనే వాళ్ళు దూరంగా ఉన్నారనమాట. ఈ రిలేషన్ని ఎండ్ చేసుకోవడానికి reason అదే, దూరంగా పెట్టడానికి కూడా reason అదే, reason చెప్పకుండా వెళ్ళడానికి కూడా reason అదే అనమాట. అనవసరంగా మిమ్మల్ని ఎక్కడ హర్ట్ చేస్తారేమో, వాళ్ళ కోపానికి, వాళ్ళ యాటిట్యూడ్కి, వాళ్ళ ఈగోకి మీరు ఎక్కడ బలవుతారేమో అన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఏ reason చెప్పకుండా మీ లైఫ్లో నుంచి కొంచెం దూరంగా వెళ్ళడము జరిగింది.
అందుకే ఏంటంటే వీళ్ళకి ప్రజెంట్ పోనీ మీరు అనొచ్చు, మరి ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్తే నేను కూడా సపోర్ట్ చేస్తాను కదా, ఏదైనా ప్రాబ్లం సొల్యూషన్ అనేది చూస్తాం కదా ఇద్దరం కలిసి అనొచ్చు. కానీ వాళ్ళకి ఏంటంటే అంత పేషెన్సీ ఉన్న పర్సన్స్ అయితే కాదు. ఎందుకంటే మేబీ ఒకవేళ ఇప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకుని మీరు ఏమన్నా అంటారేమో, దానికి వాళ్ళు హర్ట్ అవుతారేమో, ఆ కోపంలో మిమ్మల్ని ఏమన్నా అంటే మీరేమన్నా హర్ట్ అవుతారేమో అని ఆలోచించి ముందు చూపు అనేది ఆలోచించి యాక్షన్ అనేది తీసుకోవడం జరిగింది. అందుకే యాక్షన్ రియాక్షన్ వచ్చిందనమాట కార్డ్ అనేది. సో తొందరలోనే మళ్ళీ అన్నీ సెట్ చేసేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారు వాళ్ళు. తొందరలోనే తప్పకుండా మళ్ళీ అన్నీ సెట్ చేసుకొని మళ్ళీ మీ లైఫ్లో ముందుకులాగా ప్రేమగా ఉండాలని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. సో తొందరలోనే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి మంచి హ్యాపీ హ్యాపీగా ఉండి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఇప్పుడు ఏదైతే సాడ్ సిచ్యువేషన్ ఉంది, ఈ సాడ్ సిచ్యువేషన్లో ఎవరేమన్నా కూడా వాళ్ళకి నెగిటివ్గానే అనిపిస్తుంది. అలాంటప్పుడు మీరు మళ్ళీ ఏదన్నా అంటే మీరు బాధపడ్డము, మళ్ళీ తర్వాత తను బాధపడ్డము, ఇవన్నీ ఎందుకని చెప్పి కొంచెం దూరంగా ఉండడం జరిగింది. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఫ్యామిలీ లాసెస్ ఉన్నాయి, చాలా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ కొంతమందిలో జాబ్ లాస్ అవడం కానీ, బిజినెస్ లాస్ అవడం కానీ ఇలాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి కొంతమంది స్టూడెంట్స్ అయితే కనుక ఫెయిల్యూర్ అవ్వడం కానీ ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మాత్రమే సైలెంట్గా దూరంగా ఉన్నారు. యాక్చువల్గా సైలెంట్గా ఉండే రకాలు కాదు వీళ్ళు, కానీ సైలెంట్గా ఉన్నారంటే reason అదే అనమాట. అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకన్న ఉద్దేశంతోనే, వాళ్ళ మాటల వల్ల ఎక్కడ మిమ్మల్ని హర్ట్ చేసి బాధ పెడతారో అన్న ఉద్దేశంలో మీరు ఎమోషనల్గా బాగా కనెక్ట్ అవుతారేమో అన్న ఉద్దేశంతోనే వాళ్ళు సైలెంట్గా దూరంగా ఉన్నారు. ఇదన్నమాట పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. సో బాబా బాబా గైడెన్స్ కూడా చూద్దాం మనము పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి. జీవితంలో ఏది శాశ్వతము కాదు, నిరంతర పరివర్తనం అనివార్యము. ఎప్పుడు కూడా మన లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అవుతానే ఉంటాయి, గుడ్ డేస్ బ్యాడ్ డేస్ ఎప్పుడు అవుతానే ఉంటాయి. కాబట్టి వాటిని మనం యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళాలి. నిర్లిప్తత, మనుషులు మరియు పరిస్థితుల నుండి నిర్లిప్తంగా ఉండండి. నిర్లిప్తత అంటే మనుషుల నుండి పరిస్థితుల నుండి దూరంగా వెళ్ళడం కాదు, వాటినిపై నియంత్రణ ఇవ్వద్దు. అంటే ఇప్పుడు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి అప్ అండ్ డౌన్స్ అవుతానే ఉంటాయి. ప్రాబ్లం వచ్చింది మళ్ళీ సాల్వ్ అవ్వడం, సాల్వ్ అవ్వడం, మళ్ళీ ప్రాబ్లమ్, ఇవన్నీ కామన్. దానికోసం అని చెప్పి ప్రాబ్లం వచ్చిందని మీ పార్ట్నర్ ఇప్పుడు మీ విషయంలో చేసింది అదే కదా, ప్రాబ్లం వచ్చిందని చెప్పి దూరంగా వెళ్ళిపోయారు, ఎక్కడ మీకు బాధపడతారేమో అన్నది. కానీ అదే ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు వాళ్ళతో ఉన్నా అన్న భరోసా వాళ్ళకు ఉంటే కనుక చక్కగా మీతో షేర్ చేసుకుంటారు, మీకు మంచి గైడెన్స్ ఇస్తారు. వాళ్ళకి ఏదైనా సపోర్ట్ చేయాలంటే మోరల్ సపోర్ట్ కానీ లేకపోతే ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ మీ వంతు మీరు ట్రై చేస్తారు, మీరు సపోర్ట్ ఇస్తారు కదా. అది వదిలేసి వాళ్ళకు వాళ్ళే మీరేమన్నా అంటారేమో, మీరేమన్నా ఫీల్ అవుతారేమో అని వాళ్ళకు వాళ్ళే ఫీల్ అయిపోయి దూరంగా ఉండడం వల్ల ఏమొస్తుంది?
పరమాత్మ ఒక్కడే, ఆయనను చేరుకునే మార్గంలో ఎన్ని ఉన్నా వాటిలో మనమందరం పరస్పర సంబంధికులు. అందరూ ఒకటే అన్నమాట. దేవుళ్ళు అందరూ ఒకటే, ఎలాగో మనుషులందరూ కూడా ఒకటే. ఆడ అయినా మగ అయినా ఎవ్వరికి కూడా గొప్పవాళ్ళు ఏం కాదు. ఈ రోజుల్లో ఆడవాళ్ళు జాబ్ చేస్తున్నారు, మగవాళ్ళు జాబ్ చేస్తున్నారు. సో అందరూ కూడా ఒకటే కాబట్టి అందరూ చివరికి వెళ్ళేది ఆ మట్టిలో కలుసుకోవడానికే. సో దానికోసం ఎక్కువగా ఆలోచించొద్దని అంటున్నారు. చివరి విచారము మరియు ఆనందము ఒకే నాణ్యానికి రెండు వైపులా ఉంటాయి. ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా విచారము, ఆనందం, హ్యాపీనెస్ అండ్ సాడ్నెస్ రెండు కూడా ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం బ్యాలెన్స్ చేసుకోవాలని చెప్తున్నారు బాబా. సో మీకు లవ్ మెసేజెస్ ఏంటనేది చూద్దాము. పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి లవ్ మెసేజెస్ చూద్దాం. You smell like home to me, a safe space I can go. మీరు నువ్వు నాకు ఒక మంచి సేఫ్ ప్లేస్ లాంటి దానివి, నిన్ను ఎప్పుడు కూడా ఎక్కడికి వదిలిపెట్టి వెళ్ళలే వెళ్ళాలనుకోవట్లేదు. Lying in your loving arms is the heaven on earth. నీ కోవిడ్లో ఉంటే నాకు స్వర్గం అనేది కనిపిస్తుంది. In the luckiest one to you have. అంటే తను చాలా లక్కీయెస్ట్ పర్సన్ మీరు వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఉండడం వల్ల అని చెప్తున్నారు. సో ఇదనమాట పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి లవ్ మెసేజెస్. సో ఎవరికైతే పైల్ నెంబర్ వన్ కానీ టూ కానీ త్రీ కానీ రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేసి క్లెయిమ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా video. Thanks for watching my video.